హాయ్ అండి, హ్యాపీ సండే అందరికీ. సండే వచ్చిందంటే కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటారు లేడీస్ చాలా వరకు. కానీ తీరా చూస్తే నార్మల్ డేస్ కంటే సండేనే ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది. అసలు నిజం చెప్పాలంటే three hundred and sixty five డేస్లో ఒక్క రోజు కూడా రెస్ట్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది లేడీసే అని చెప్పొచ్చు. సండేనే కదా కొంచెం లేట్గా లేద్దాంలే అనుకున్నా, కానీ తీరా చూస్తే మా వారికి అయితే డ్యూటీ పడింది మార్నింగే. ఇంకా లేచి పిల్లలు ఎలాగో లేట్గా లేస్తారు కదా అని మా వరకే ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను, వేడివేడిగా ఇంకా తినేసి వెళ్తారు కదా అని. అదేంటో కానీ ఉప్మా చేసేటప్పుడు రవ్వని అలా డైరెక్ట్ వేసేస్తే అంటే టేస్ట్ అనిపించదనమాట. అలా కాకుండా ఇలా ఆయిల్ వేసి కొంచెం హీట్ చేసిన తర్వాత అందులో వేసామనుకోండి ఉప్మా చాలా టేస్ట్గా వస్తుంది. నార్మల్గా స్కూల్స్ ఉన్నప్పుడు చాలా రకాలు చేయాల్సి వస్తుంది కాబట్టి టైం ఉండదు, అప్పుడు డైరెక్ట్గా వేసేసి చేస్తాను. కానీ ఇలా టైం ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను ఉప్మాని. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నైట్ క్లీన్ చేసుకున్న పాత్రలన్నింటినీ ఎక్కడొక్కడ సర్దేసుకుంటున్నాను. అలా అయితేనే మనకు వంట చేసేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఫైనల్గా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి అయితే ప్లేట్లో పెట్టించేసాను. అండ్ నెక్స్ట్ అలాగే టైం లేదని బ్రూ కలిపిచ్చేసాను. అండ్ నెక్స్ట్ నేను మా బాబు అయితే మా వారిని బస్టాండ్ దగ్గర డ్రాప్ చేసి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే మరి బాయ్.